డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు రైతులకు అండగా నిలవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శుక్రవారం కోవూరులో పడుగుపాడు, ముదివర్తి సొసైటీ సహకార సంఘాల చైర్మన్లు, త్రిసభ్య కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ సహకార సంఘాలు బ్యాంకింగ్ రంగం, విత్తనాలు, ఎరువులు వంటి వాటిల్లో ఎలాంటి సమస్యలు రాకుండా అభివృద్ధి దిశగా పనిచేయాలన్నారు. పడుగుపాడు సహకార సంఘం నుంచి ఇటీవల పెట్రోల్ బంక్ ఓపెన్ చేయడం జరిగిందని, ఎంతో అభివృద్ధి పదంలో ఉందన్నారు.
ముఖ్యంగా డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి ఈ ప్రాథమిక సహకార సంఘాలు రైతులకి ఎంత ముఖ్యమో మీకు అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ ప్రతి ప్రాథమిక సహకార సంఘానికి కూడా 10 మందికి సహాయం చేసే వాళ్ళని చూసి ఇక్కడ మనం సీనియర్ని అందరినీ కలుపుకొని పోయే విధంగా ఉండాలని చెప్పి వీళ్ళందరినీ ఇక్కడ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రైతులకి అండగా ఉంటారని, రాబోయే రోజుల్లో వాళ్ళకి బ్యాంకింగ్ రంగంలోనైతేనేమి, విత్తనాలు, ఎరువులు ఏదైనా కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రైతులు ఈ అండగా సపోర్ట్ గా నిలబడతారని చెప్పి ఆ నమ్మకం నాకుంది. తప్పకుండా మీరందరూ కూడా రైతులకి సహాయం సహకారాలు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పడుగుపాడు సొసైటీ గురించి నేను చాలా ఎక్కువ వినున్నాను. ఎందుకంటే ఇక్కడ జెట్టి రాజగోపాల్ రెడ్డి మన పెన్నా డెల్టా చైర్మన్ దీన్ని చాలా అభివృద్ధికి తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్న కూడా మనం ఈ ప్రాథమిక సహకార సంఘం తరఫునే ఒక పెట్రోల్ బంక్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఎంతో అభివృద్ధిలో ఉన్న ఈ సహకార సంఘాలని ఇంకా శ్యామన్న ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా డైరెక్టర్లు కూడా అందుకు సహకరించి అధికారులతో, రైతులతో సమన్వయపరుచుకొని రాబోయే రోజుల్లో ఈ సొసైటీని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ముదివర్తి సహకార సంఘం కూడా ఇదే మాదిర ఇంకా అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతి అనడానికి మీరు ఆశ్చర్యపోకర్లేదు. ఎందుకంటే మొన్ననే మనకు అందరికీ అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. అంతకు ముందు మనకి రబీ సీజన్ లో కూడా వరి ప్రొక్యూర్మెంట్ చేసుకొని 24 గంటల్లో మనకి అకౌంట్లలో అమాలీలతో సహా డబ్బులు పడడం జరిగింది. ఇప్పుడు కూడా మినిస్టర్ గారితోనైతే ఇది వరకు ఈ సీజన్ లో తీసుకోలేదు అని చెప్తున్నారు, కానీ మనము మినిస్టర్ గారితో, సీఎం గారితో అందరితో మాట్లాడుతున్నాము. ఇప్పుడు కూడా మనకి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. నాకు తెలిసి మనకి ప్రభుత్వం సహకరిస్తుందనే అనుకుంటున్నాను. రైతులకి అందరికీ కూడా త్వరలోనే శుభవార్త చెప్పాలని చెప్పి అందరినీ అడగడం జరుగుతూ ఉంది. అందరికీ లెటర్స్ కూడా పెట్టాము, మాట్లాడడం జరిగింది, వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. కాబట్టి అదే విధంగా మనకి ఇంతకు ముందు మీకు దాన్ని నిలిపివేశారని చెప్పి తెలిసింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా మళ్ళీ తిరిగి తీసుకొని వస్తున్నారు, రైతులకి అండగా ఉండాలని చెప్పి. ఎందుకంటే దాని గురించి మీకు తెలుసు అనుకుంటాను, ధాన్యాన్ని మీరు 6 నెలల వరకు గోడౌన్స్ లో నిల్వ చేసుకోవచ్చు, దాని మీద మీకు రుణాలు వస్తాయి. అదే విధంగా దాని తర్వాత కూడా నామినల్ ఇంట్రెస్ట్ తోటి రుణాలు కూడా వస్తాయని చెప్పి చెప్తున్నారు. అది ఈ రోజు పేపర్ కూడా వచ్చింది. రాబోయే రోజుల్లో రైతులకి అది కూడా అండగా ఉంటుంది మన ప్రభుత్వంలో అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా రైతులకి మంచి రోజులు వచ్చాయి. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రద్దు చేసిన అనేక పథకాలని మళ్ళా తెలుగుదేశం పార్టీ పునరుద్ధరించడమే కాకుండా నిరంతరం రైతులకి అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు కల్పించడం కోసం, అదేవిధంగా రైతులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా తమ ఉత్పత్తుల్ని అమ్ముకునే దానికోసం అవసరమైన ఏర్పాట్లు చేస్తుంది. ఈ దాన్ని కూడా ఈ విషయాలన్నింటి కూడా రైతు సోదరులందరూ కూడా గమనించి ప్రభుత్వం ఇస్తున్నట్టు ప్రోత్సాహాలన్నీ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఈరోజు పడుగుపాడు సొసైటీ అధ్యక్షుడిగా మాజీ ఎంపీటీసీ సభ్యులు వేమారెడ్డి శ్యామసుందర్ రెడ్డి గారిని ఎంపిక చేశారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇద్దరు సభ్యులు కూడా ఎంపిక చేయడం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కోవూరు శాసనసభ్యులు వారు నిరంతరం రైతు సేవలో ఉండే, ఎందుకంటే ఆయన ఉదయం నుంచి పొలంలోకి పోవడం తప్ప ఆయన వేరే పని ఉండదు. నిరంతరం కూడా సేద్యం చేస్తూ రైతు సమస్యలపైన పూర్తి అవగాహన శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఎంపిక చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్యామన్న కూడా గతంలో ఈటి రాజగోపాల్ రెడ్డి గారు కానీ ఇంకా సొసైటీ చైర్మన్ ఏ విధంగా అయితే సొసైటీని అభివృద్ధి చేశారో అదేవిధంగా ఈ పడుగుపాడు సొసైటీని శ్యామ్ సుందర్ రెడ్డి గారు కూడా అభివృద్ధి చేయాలని, అదేవిధంగా ఎవరున్నా లేకపోయినా ఇక్కడ ఉన్నటువంటి సిఇఓ గోవర్ధన్ రెడ్డి గారు ఈ సొసైటీ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి ఆశీస్సులతో వారి సహకారంతో శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఈ సొసైటీని అభివృద్ధి పథం నడిపించాలని కోరుకుంటూ, ముఖ్యంగా శ్యామానికి ఒకే ఒక చిన్న సూచన, ఎందుకంటే ముక్కుసూటిగా మాట్లాడడం శ్యాంప్రసాద్ రెడ్డి గారికి అలవాటు, దాన్ని కొంచెం తగ్గించుకొని వచ్చిన రైతులకి శాంతియుతంగా వాళ్ళ సమాధానం చెప్పి వాళ్ళ సంతృప్తి పెంచుకుంటూ కోరుకుంటూ, అదేవిధంగా ముదిగుంట సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికైన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.